IR news channel తరఫున అందరికీ కూడా.
కాల్చి చంపినారా బంధుమూకలు, నిన్ను కన్న తల్లి ఆడదన్న మాట మరసినావు, మరచి నేడు మానవత్వమెట్ల సంపినావు, నిన్ను కన్న తల్లి ఆడదన్న మాట మరచినావు, మరచి నేడు మానవత్వమెట్ల సంపినావు. పుడమి తల్లిరా పురుడోస జన్మరా, ఆడ బ్రతుకులోన నేడు విలువ ఏదిరా? ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా. గడప దాటిన ఆడపిల్లలు దరికి చేరని ఆ మగువలెందరో, కట్టుకున్నోడే ఓ కాలయముడిలా, కాల్చి చంపిన అడిగి నోడి లేడుగా.
చుక్కలే
గాలికి కూడా ఉరకలు నేర్పే చెమట సుక్కవే నువ్వు. ఒక్క చేయితో చక్కదిద్దిన ఇంటికి ఇరుసే నువ్వు. ఎన్ని ఏళ్ళకి లెక్క కందని సుక్కల వరసే నువ్వు.
సహనానికి సరిహద్దులు కలవా? అటు ఇటు అన్నింటా నువ్వే జగమంతా, పరుగులు తీస్తావు ఇంటా బయట. అలుపని రవ్వంతా అరవే అరవంట, వెలుగులు పూస్తావు మళ్ళే దారంతా.
మాట్లాడాలా వద్దా? మాట్లాడాలా?
Dr. Maulija Kishore ma'am, Honorable Chairperson, and give your valuable suggestions to our kids.
చక్కగా చెప్పారండి. వాళ్ళకి అర్థమైందని అనుకున్నాను. ఏమా అర్థమైందా? మగపిల్లలు ఆడపిల్లలకి అన్నయ్యలు ఉన్నారు, సపోర్ట్ చేయమని చెప్పారు, చేస్తారా? ఏమా ఆడపిల్లల్ని మీరు ఆడపిల్లల్లాగే పెరగాలి, మగపిల్లల్లాగా కాదు. మీరు as a women you have to prove what is women. ఆడపిల్లలు ఆడపిల్లల్లాగే ఉండి మీరంటే ఏంటో ప్రూవ్ చేసుకోవాలని చెప్పారు, అంతేకని మేడం గారు? సో అది మీరు చేసి చూపిస్తారా? ఏమా మగపిల్లలతో కంపీట్ అవ్వండి, కానీ మగపిల్లల్ని డామినేట్ చేయొద్దని చెప్తున్నారు. అంటే I mean to say, you have to be like a girl, and as a girl you have to prove what is yourselves. So surely I think you will put into practice. Thank you for your
claps కొట్టండి.
మార్చి 8 ఏంటిది? ఉమెన్స్ డే కదా, మరి మాకెందుకని అనుకుంటున్నారా మీరు? అనుకుంటున్నారా? అనుకోవట్లేదా? సరే, ఈరోజు ఉమెన్స్ డే రేపు, దానికి సంబంధించిన కార్యక్రమాన్ని ఈ రోజున మనం ముందుగా చేసుకుంటున్నాం. ఈరోజు ఇక్కడ ఉన్న మహిళా మిత్రులందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ ఉమెన్స్ డే. ఈ కార్యక్రమం గురించి అంటే జనరల్గా మేము చట్టాల గురించి అవగాహన కోసం వస్తూ ఉంటాం. మహిళల చట్టాల గురించి వాటి మీద మేడం గారు మనకు కొన్ని వివరంగా చెప్తారు. దానికంటే ముందు అంతకుముందు మనం ఈ స్కూల్లో 2-3 సార్లు మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మీ అందరికీ కూడా చాలా విషయాలు అప్పుడు చెప్పడం జరిగింది. గుడ్ టచ్ గురించి, బ్యాడ్ టచ్ గురించి మనం మీటింగ్ పెట్టుకున్నాం అంతకుముందు.
ఒక్కరు చెప్పండి, ఒక్కరు చెప్పండి. కొన్ని నేను చెప్తాను, అది కరెక్టేనా చెప్పండి. నేను ఉమెన్స్ డే చట్టాలు అవి చెప్దామని అనుకున్నా. చీర చూస్తే బుజ్జి బుజ్జి అమ్మాయిలు ఉన్నారు, అందుకనే మామూలుగా చెప్తున్నా. ఉమెన్స్ డే ఎందుకు పెట్టారు? ఉమెన్ అనే వాళ్ళని అప్లిఫ్ట్ చేయడానికి, అంతేనా? వాళ్ళకి సరైన అవకాశాలు కల్పించడానికి, వాళ్ళ భవితను ముందుకు నడిపించడానికి పెట్టారు, అంతేనా? అంతేనా? అవునా కదా? ఇప్పుడు రకరకాల స్కీమ్స్ అంటూ వస్తున్నాయి. నేనేం చెప్తున్నానంటే ఉమెన్గా ఉండడానికి, అవ్వడానికి గర్వపడండి. ఇండియాలో ఉమెన్ అనే వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా స్ట్రెంగ్త్ అనేది అమ్మలు నేర్పిస్తారు. మీ అన్నయ్యకి తమ్ముళ్ళు కూడా నేర్పిస్తారు, కానీ మీకు ఎక్కువ నేర్పిస్తారు. లేదా మా పొద్దున్న ఇంతసేపు పడుకోకూడదు, 7, 6:30కి అంతా లేచిపోండి అమ్మా, లెగండి, అక్కడి నుంచే స్ట్రెంగ్త్ స్టార్ట్ అవుతుంది. సూర్యుడిని చూడండి, అర్థమైందా? మీ ఎప్పుడు కూడా మీ పేరెంట్స్ ఏదైతే ఉన్నారో, మీ మదరు, మీ గ్రాండ్ మదరు చేసే వర్క్ మనం ఇంత వర్క్ చేయకూడదు అనుకోకండి. మీకు జాబ్స్ వచ్చినా కూడా you are the mistress of your family. మీరు ఆ వర్క్ కూడా చేస్తూ ఈ వర్క్ కూడా చేస్తూ చాలా స్ట్రెంగ్త్, మంచి జాబ్స్ రావాలి, సరేనా? మీకు అర్థమైందా? మీకు అర్థమయ్యే భాషలో చెప్పాలనుకున్నా. ఏంటి, ఎప్పుడు మెన్ లాగా అవ్వాలని అనొద్దు, అనుకోవద్దు. We are girls, we are women. మేము మాలాగే సాధిస్తాం, అర్థమైందా?
మరి మీరు పిల్లలు మీరేం చేస్తారు? మా అందరి తరఫున నేను ముందే చెప్తున్నా, ఎవరైతే మీ సిస్టర్స్కి హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి తరఫున కూడా నేను thanks చెప్తున్నా. మంచి సపోర్ట్గా నిలబడండి, సరేనా? మీరు మీకు you stand by your legs, ఓకేనా? ఎవరు ఏడిపించినా భయపడద్దు, అర్థమైందా? ఎవరు అడ్డొచ్చినా జడద్దు, చదువుకోండి, మంచి స్థాయికి వెళ్ళండి. ఏం చెప్పాలి? Happy women's day.
Branded మందులు తెప్పించబడును. Nebulizer, vaporizer, BP monitor, sugar monitor పై 5 ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores, proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.